Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు తెలంగాణలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత రైతు భరోసా అండ్ అలాగే మనకు రుణమాఫీ కూడా చేయడం అయితే జరిగింది కదా అండి. సో విడతల వారీగా మనకు తక్కువ నుంచి ఎక్కువ వరకు అయితే ప్రతి ఒక్క రైతులకైతే చేయడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. కాకపోతే మనకు రైతు బంధు వచ్చేసి మనకు ఇయర్లీ టూ టైమ్స్ అయితే వస్తుంది కదా. సో మనకు ఇప్పటి వరకు అయితే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఒకటేసారి మనకు రైతు భరోసా అయితే రావడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం రైతు భరోసా గురించి అయితే ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు రైతులకు రీసెంట్గానే రుణమాఫీ అయితే ప్రతి ఒక్కరికి జరిగింది కదా అండి. సో ఎవరికైతే ఇంకా కొంతమందికి రుణమాఫీ రాలేదో సో వాళ్ళకు కూడా ఇప్పుడు ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేస్తూ ఉన్నారు. సో దానికోసం మనకు సపరేట్గా యాప్ కూడా రూపొందించాలనేసి మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు మళ్ళీ రైతు భరోసా గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వనుందండి. బట్ ఈసారి మనకు రైతు భరోసా వచ్చేసి ఎకరానికి పదిహేను వేలని చెప్పడం అయితే జరిగింది కదా. సో రెండు విడతల వారీగా అంటే మనకు ఎకరానికి అయితే seven thousand five hundred rupees అయితే వస్తాయి. బట్ ఈసారి రైతు భరోసాలో కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి. సో ఆ కండిషన్స్ ఏంటి అనేది ఒకసారి అయితే చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఏదైతే మనకు ల్యాండ్ ఉందో అది కంపల్సరీగా వ్యవసాయ భూమి అయితే అయి ఉండాలండి. సో వ్యవసాయం చేస్తున్న రైతులకు మాత్రమే రైతు భరోసా అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే చాలా వరకు ఫైవ్ ఎకరాస్ వరకు మాత్రమే రైతు భరోసా ఇస్తామని అయితే చెప్తున్నారు. బట్ కొన్ని విషయాలలో ఏంటంటే టెన్ ఎకరాస్ అని కూడా మనకు లిమిట్ పెడుతున్నారని సమాచారం. కాకపోతే ఇది ఐదు ఎకరాలకు ఇస్తారా, పది ఎకరాల వరకు లిమిట్ ఉంటుందా అనే దానిపైన ఇంకా క్లారిఫికేషన్ అయితే లేదండి. బట్ వ్యవసాయ భూమి అయితే అయి ఉండాలి. అంతేకాకుండా మన భూమికి రిలేటెడ్ డాక్యుమెంట్స్ కానివ్వండి, పట్టా బుక్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా అయితే ఉండాల్సి వస్తుంది. సో బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, అవన్నీ కూడా ప్రాపర్గా కేవైసీ అయ్యున్న వాళ్ళకైతే ఎలాంటి ఇష్యూస్ లేకుండా పంట భూమి ఉన్న వాళ్ళకైతే రైతు భరోసా వస్తుందండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ రైతు భరోసా పైన ఆల్రెడీ అయితే ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. సో మోస్ట్లీ మనకు ఇంకో వన్ మంత్లో మాత్రం రైతు భరోసా గురించి మంచి గుడ్ న్యూస్ అయితే రానుంది. సో మొత్తానికైతే మనకు తెలంగాణ ప్రభుత్వం రైతుల గురించి ఇంకొక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వనుందండి రైతు భరోసా కోసం అయితే. So this is all the information. So మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి వీడియోస్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. బబ్బాయ్ అండి, thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Thank you once again and next వీడియోలో కలుద్దాం. Please do like.